మా అవన్నీ బీఫారాలు, బీఫారాలు రిజిస్ట్రేషన్లు అన్నారు, లోన్లు లేవు. అదిగో రేకులు ఇల్లులు అట్టాగే పడి బతుకుతున్నాం. కొంచెం ఏమన్నా సహాయం చేసి వీటికి బీఫారాలకు కూడా లోన్లు ఇస్తే కాస్త మేము కూడా ఇల్లులు మంచిగా కట్టుకుంటాంగా. ఫస్ట్ పాయింట్ అది. ఉండటానికి నివాసానికి ఇబ్బందిగా ఉంది. సంక్షేమాలు అంటారా, భేదాభిక్కుకి సహాయం చేస్తున్నాడులే, అది ఓకే. మరీ గతి లేని వాళ్ళు నిలబ బతుకుతున్నారు వాళ్ళకి. కానీ ఇట్లా మా బాటు మధ్య తరగతుల వాళ్ళు ఏంటంటే ఒక ఐదు రూపాయలు ఉన్నాయి అనుకో, ఓ నాలుగు రూపాయలు బీఫారాలు ఇల్లు అయ్యా మాది లోన్ పెట్టుకుంటామంటే దానికి లేదు. ఫస్ట్ మెయిన్ పాయింట్ అది కావాలి.
టోటల్ టోటల్ జగన్ పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
జగన్ పరిపాలన ఎలా అనిపిస్తుంది అంటే ఏ పరిపాలన అయినా బ్యాలెన్స్గానే ఉంటుంది, ఒడిదుడుకులు లేకుండా పరిపాలన ఎలా ఉంటుంది, అది సంగతి. కాకపోతే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఫస్ట్ ఎటేటో వెళ్ళి చేయాల్సి వస్తుంది.
ఉమ్. ఇప్పుడు ఏ- మీ సమస్యలు ఏమైనా చెప్దాం అనుకున్నారు జగన్కి?
మా సమస్యలు ఏమున్నాయి అయ్యా, మా పిల్లలు చదువుకుంటున్నారు, మరి కాస్త డబ్బులు సహాయం అలాంటివి. రెండోది వాళ్ళకి రేపొద్దున ఇప్పుడు ఎంటర్ అయిపోతుంది, బీటెక్ వస్తారు, ఎక్కడెక్కడో వెళ్ళి ఎత్తుక్కోవాలి. ఐటీ కంపెనీలు పెడితే కాస్త జాబ్స్ వస్తాయి, ఊళ్ళోనే ఉంటారు శుభ్రంగా. అది సంగతి.
అంటే ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుందా, జగన్ పరిపాలన?
చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే ఎక్కడ చేసినప్పుడు ఏం చేశాడో తెలీదు, హైదరాబాద్లో మాత్రం బాగానే చేశారు. ఫర్దర్గా హైదరాబాద్లో కంపెనీలు తీసుకొచ్చినట్టు మనకు కూడా తీసుకొస్తాడు, మన పిల్లల భవిష్యత్తులు బాగుంటాయి, మనవాళ్ళు మనవరాలు అని మేము ఆశించాము. కానీ ఇప్పుడు ఆయన లేడు కాబట్టి ఈయన అది సరిదిద్దితే బాగుంటుంది. మెయిన్ పాయింట్ అది.
ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉన్నారా లేదా?
ఎమ్మెల్యే గారు అందుబాటు అంటే మేము ఎమ్మెల్యే దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేదయ్యా అందుబాటు గురించి తెలుసుకోవటానికి. కారణం ఏంటంటే వాలంటీర్లతోటే ఏదైనా చూసుకుంటున్నాము, అది సంగతి.
ఇప్పుడు ఇప్పుడు ప- గత ప్రభుత్వంలో ఎమ్మె మన లోకేష్ మినిస్టర్లా ఉన్నాడు, ఆయన మన మంగళగిరి పనులు చేశారు ఏమన్నా?
మినిస్టర్ లాగా ఉన్నారు. అంతకుముందు ఎమ్మెల్యే ఆర్కేకి ముందు ఎవరున్నారు?
గంజి గంజి చిరంజీవి
చిరంజీవి మాకు అనుకూలంగానే ఉన్నాడు కదా, మాకు చుట్టాలే కాబట్టి.
ఓకే ఓకే.
అంతకుముందు మురుగుడు హనుమంతరావు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళే. వాళ్ళు అంతకుముందు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ అనుకూలంగానే ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్కే వచ్చాడు కాబట్టి మాకు ఎడమైంది.
ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ లోకేష్ గారు ఇక్కడ కాంటెస్ట్ చేస్తున్నారు రెండోసారి. పోయినసారి స్వల్ప మెజార్టీ ఓడిపోయాడు. సరే, లోకేష్ కుర్రోడు కాబట్టి సరే అవకాశం ఇద్దాం అనుకున్నారా లేదా?
లోకేష్కి అవకాశం ఇద్దాము అని అంటే మన మంగళగిరిలో ఇస్తారని చుట్టుపక్కల వాళ్ళకి కూడా తెలియాలి ఆ విషయం.
మంగళగిరికి లోకేష్ బాగానే కనబడుతున్నాడు
బాగానే వచ్చాడు కూడా, మరి పల్లెటూరుల్లో కూడా చూసుకోవాలి కదా.
మన పా అదే మీ మనసుకి ఏమనిపిస్తుంది?
అది టౌన్లో ఉందన్నాయి కానీ మరి చుట్టుపక్కల ఎత్తుక్కోవాలి కదా. ఏమనిపిస్తుంది అంటే మరి పక్కూరు అభిప్రాయాలు, తాడేపల్లి ఉంది, దాన్ని మనం లెక్క కట్టలేం కదా, అట్లాంటివి ఉన్నాయిగా. మరి
ఇప్పుడు లోకేష్ గెలవాలంటే ఇక్కడ ఏం చేయాలి లోకేష్ ఫస్ట్?
లోకేష్ గెలవాలంటే ఏం చెయ్యాలంటే ఫస్ట్ బాగా జగన్ తిరిగినట్టు తిరగాలి.
అంతే.
జగన్ తిరుగుతున్నాడు, యువగళం తిరుగుతున్నాడు లోకేష్ కూడా.
ఆ, ఏం ఇంకా తిరగాలి, ఇంకా తిరగాలి, సహకరించాలి బాగా.
ఆ లాన్ జైలు వేసేటట్టు ఆగాడు ఇప్పుడు. సరే, పార్టీలకు అతీతంగా మాట్లాడుతాను చెప్పాలి ఫైనల్ కోసం.
ఆ.
చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడం న్యాయం అన్యాయమా?
చంద్రబాబును అరెస్ట్ చే అంతకుముందు జగన్ అరెస్ట్ అయ్యాడు, ఇప్పుడు చంద్రబాబు అరెస్ట్ అయ్యాడు. న్యాయం ఏముంది, అన్యాయం ఏముంది దాంట్లో? బ్యాలెన్స్లు అంతే కదా.
అంతే.
ప్రతి నాయకుడు అరెస్ట్ అవ్వాల్సిందే, ఎందుకంటే అది అంతే.
ఎందుకు
వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, అంతే.
అంతే అంటారు?
ఇప్పుడు రేపొద్దున మరి జగనే దిగిపోయాడు అనుకో, ఆయన్ని కూడా అరెస్ట్ చేస్తారు.
ఇప్పుడు జగన్ అరెస్ట్ చేసింది చంద్రబాబు నాయుడు కాదు అప్పుడు
అప్ ఇప్పుడు మరి ఏం చేశాడో ఎలా చేశాడో మనం చూడలేదు కదా.
ఈయన జగన్ జగన్ జగన్
ఆ, చేయని ఏం చేద్దాం, ఎవరో ఒకరు చేయాల్సిందేగా రాజకీయ నాయకులు అన్నాక.
సరే, ఇప్పుడు ఫైనల్గా మీకు మీ బజార్కి ఏం కావాలి, జగన్కి ఏం చేద్దాం అనుకున్నారు?
మాకు ఏం కావాలంటే మా అన్నయ్య ఉండు, బీఫారాలు స్థలాలు ఇవి, వీటికి లోన్లు కావాలి, మాకు డబ్బులు ఏర్పాటు చేయాలి. రెండోది ఇల్లులు కట్టుకోవటానికి సహాయం చేయాలి, ఈ రిజిస్ట్రేషన్స్ చెయ్యాలి, ఇటు మాకు బజార్ పడాలి.
ఎటు నుంచి ఎటు పడాలి?
ఇటు రోడ్డు లేదు కదా, ఈ రోడ్డు మరి బైపాస్కి కలపాలి, కట్ చేశారు, ఇది కలపాలి.
ఓకే, అది మీ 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 కాలనీ వరకు.
అది సంగతి. ఆ, మాకు ఖచ్చితంగా కావాలి మా కాలనీకి. ఇవన్నీ బీఫారాలు ఏడున్నాయి రిజిస్ట్రేషన్లు. అవి లోన్ తెచ్చుకొని ఏదైనా కట్టుకుందామన్నా ఈ కొంపల్లోనే పడి ఎడుతున్నాం, డబ్బులు సాయం చేసేది ఏడుంది? అంతకుముందు చంద్రబాబు పరిపాలన ఎట్టగొట్టు లోన్లు వచ్చినాయి, ఇప్పుడు ఏది అసలు మొత్తం మూసేశాడు. ఆ మూయటం తెరిస్తే బాగుంటుంది.
సరే అమ్మా, అయితే.
అది సంగతి.
Like and subscribe Eagle Media Works.